నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ జ్యోతిష పండితులు శ్రీ మాడుగుల శివప్రసాద్ గురుజీ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం ఆశీర్వచనం తల్లి గురువుగారు శ్రావణ మాసం రాబోతుంది శ్రావణ మాసం వచ్చిందంటే అందరికీ కూడా ఒక పండగ వాతావరణం మొదలైపోతుంది ముఖ్యంగా ఆడవాళ్ళందరూ కూడా చాలా చక్కగా పూజలు ఆలయాలకు వెళ్తూ ఉంటారు అయితే ముఖ్యంగా శ్రావణ మాసం విశిష్టత ఏంటి ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజ చేసే విధానం ఏ విధంగా ఉండాలి గురువు గారు శ్రీ నమః అయి మహా నమః శ్రీ లలితాంబికాదేవియే నమ తల్లి శ్రావణ మాసం వినటములోనే చాలా ఎంతో శోభ ఆ ఉత్తేజము ఆనందము ఇలాంటివన్నీ కలుగుతాయి శ్రావణం సహజముగా ఏ నక్షత్రముతో అవుతుందో ఆ మాసానికి ఆ నక్షత్రం ఒక ఇది మనం పెట్టుకుంటాం శ్రవణ నక్షత్రము శ్రావణం ఇలా మనం చెప్తూ ఉంటాం శ్రావణ మాసంలో దక్షిణాయనము ప్రారంభమైన తర్వాత వెంటనే శుభ సూచకముగా ఇక్కడి నుంచి అన్ని ప్రారంభం అవుతాయి పూజలు కార్యక్రమాలు అన్నీ కూడా అవును గురుగారు మనకు ఆయనములు రెండు ఉత్తరాయణము దక్షిణాయనము అనేటువంటిది మనం చెప్పుకుంటాం ఉత్తరాయణములో పుణ్యకాలం ఉన్నంత ఏమవుతుంది అంటే ఉత్తరాయణము అనేటప్పటికీ దేవతా ప్రతిష్టలు వివాహాది శుభకార్యాలు అలాగే మేలో మామూలుగా శంకర జయంతి అని వస్తుంది ఉపనయన కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటుంటాం అవన్నీ అయిపోయిన తర్వాత దక్షిణాయనము అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో దక్షిణాయనము సరిగ్గా ఆషాఢ మాసంలోనే ప్రారంభం అవుతుంది ఓకే మామూలుగా శ్రావణ మాసం రాగానే దక్షిణాయనము ప్రారంభం అవుతుంది శ్రావణ మాసం వస్తుంది ఈ శ్రావణ మాసము రాగానే పూజలు అమ్మవారి పూజలు శ్రావణ శుక్రవారం అని శ్రావణ మంగళవారం అని అలాగే శ్రావణ పౌర్ణిమ పున్నమ అనేటువంటిది అలాగే శ్రావణమాసములోనే విశేషమైనటువంటి నాగుల చవితి నాగ పంచమి గరుడ పంచమి అంటారు ఓకే ఈ పంచమి చవితి పంచములు వస్తాయి చాలా విశేషమైనటువంటి పూజలు శ్రావణమాసము అనగానే మన లోకమాత జగజ్జనని సర్వం అమ్మవారి మయం అంతే జగత్తంతా కూడా జగన్మాతమయమే రూపాలు వేరువేరుగా కావచ్చు కానీ మూలము అమ్మవారే కదా కాబట్టి ఆ అమ్మవారిని పూజించుకోవటానికి మహాద్భుతమైనటువంటిది మొట్టమొదటిది అమ్మా మనం ఎలాగైతే ముందు మాతృదేవోభవ అంటామో శ్రావణ మాసము కూడా మొట్టమొదట అమ్మవారి పూజలు అనేటువంటివే ప్రారంభం అవుతాయి సరే మొదట ఎట్లాగో శ్రావణమాసం ప్రారంభం కాగానే శ్రావణ శుద్ధ చవితి పంచములు రెండూ కూడా చవితి అంటే నాగుల చవితి ఓకే పంచమి గరుడ పంచమి ఇవి రెండు ఏమిటి అంటే ప్రతి స్త్రీకి కావాల్సిండేటువంటిది ఏమిటి అంటే జీవితంలో వివాహమైన తర్వాత సంతానము ఈ రెండే స్త్రీకి ప్రాధాన్యత అంటే మిగతాటివన్నీ కాదు అనేటువంటివి కాదు స్త్రీకి పరిపూర్ణత్వం ఎప్పుడు అంటే మాతృత్వం కలిగినప్పుడు పరిపూర్ణత్వం అనేది చెప్పారు ఆ మాతృత్వానికి సంబంధించినటువంటికి ఇదే ఈ గరుడ పంచమి యొక్క ప్రాధాన్యత అందువలన అమ్మవారి పూజలు విశేషముగా అలాగే శ్రావణ పౌర్ణమి శ్రావణ శుద్ధ పౌర్ణమి అని వస్తుంది పౌర్ణమి నాడు విశేషముగా మనం ఏ పూజలు చేసుకున్నా మాసము గొప్పతనం అంతే ప్రతి మాసము గొప్పదే అంటే ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి కార్తీక మాసములో పరమశివుడికి మార్గశిర మాసములో విష్ణువుకు ఇలా ఉండినా ఇక్కడ ఒకటి మనం చెప్పుకోవాలి శ్రావణ మాసము అనగానే అమ్మవారు అనేటువంటిది ఎప్పుడైతే అంటామో శ్రవణ నక్షత్రము వెంకటేశ్వర స్వామిది అంటే ఒక రకంగా అది మరి అమ్మవారిని అనుకున్న తర్వాత స్వామివారిని అనుకోవాలి కదా అందుకని విశేషముగా ఈ శ్రావణ మాసంలో నిజానికి శాస్త్రాలలో సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటే చాలా ఫలితాలు వస్తాయని చెప్తారు మామూలుగా కార్తీక మాసమున గాని ఒక పౌర్ణమి నాడు గాని రవి సంక్రమణ దినమున గాని ఒక శుభదినం దినం ఏకాదశి నాడు గానీ చెప్తాం దాంట్లో కానీ శ్రావణ మాసం మనం అందుకే కదా మహాదేవియే చ విద్మహే విష్ణు పత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అంటున్నాం అమ్మవారిని ఎప్పుడైతే అనుకుంటున్నామో విష్ణు పత్ని ధీమహి చెప్పుకుంటున్నాం కదా చెప్తున్నాం అందుకని స్వామివారికి కూడా శ్రవణ నక్షత్రము కాబట్టి స్వామివారికి కూడా మనము అమ్మవారితో పాటి చేసుకుంటే అంటే లక్ష్మీ నారాయణ స్వామి స్వరూపం ఓకే అందుకని శ్రావణ మాసంలో శ్రావణం వచ్చింది అంటే పెళ్లిళ్ళు చేసిన వివాహాది కార్యక్రమాలలో లక్ష్మీనారాయణ స్వామి స్వరూప వరాయ అని చెప్పుకుంటాం పిల్లవాడిని ఇక్కడ లక్ష్మీదేవి అక్కడ లక్ష్మీ నారాయణుడు అనేటువంటి భావనతోనే చెప్తాం ఎవరు చెప్పుకున్న ఎందుకు అసలు నారాయణుణ్ణి ఎందుకు మనం అనుకోవాలి అంటే వైభవం అలంకార ప్రియో విష్ణు అన్నారు కదా ఆయన నిత్య అలంకారము కదా నిత్య కళ్యాణం పచ్చతోరణము కదా ఆయనది మరి మనం కూడా జీవితము నిరంతరము సంతోషము ఆనందము సుఖశాంతులతో ఉండాలి అనేటువంటి భావనతో కూడా మనం అనుకుంటాము అందువలన ఈ శ్రావణ మాసము రాగానే అమ్మవారిని అయ్యవారిని అంటే స్వామిని ఇద్దరినీ కూడా పూజించుకోవటం అనేటువంటిది ఆనవాయితీ అలా వస్తూ ఉన్నది అలా పుణ్యప్రదమైనటువంటి చాలా పరమ పుణ్యమైనటువంటి మాసముగా భావించాలి మనం ప్రతి మాసము పుణ్యమైందే చేసుకునేటువంటి విధానాల్లో ఉంటుంది అయితే మనము చిత్తశుద్ధిగా చేసుకుంటే ఈ శ్రావణ మాసంలోనే వరలక్ష్మి వ్రతంలోనే చెప్తారు ఆమె చారుమతి దేవి అనేటువంటి ఆమె చాలా పరమ పవిత్రముగా చాలా చిత్తశుద్ధిగా చేసుకుంది అని చేసుకుంటే ఏం ఫలితం వచ్చింది అనేది కథల్లో చెప్తారు అంటే మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం తర్వాత ఎట్లాగో ఉంటుంది కానీ శ్రావణ మాసం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది అందరూ కూడా శ్రావణ శుక్రవారమైనా శ్రావణ మంగళవారం అయినా ఈ శ్రావణ మాసంలో మంగళవారాలకు శుక్రవారాలకు అధిక ప్రాధాన్యత ఎందుకు మంగళం మహత్వం మంగళప్రదము మహత్వ మహనీయముగా ఉంది శుక్రవారము అనేటువంటిది అంతా శుభాలు శుభ శకునాలు వెలుగులు యోగాన్ని ఇచ్చేటువంటిది శుక్రుడు ఏం చేస్తాడు డైమండ్ శుక్రవారము ఆ డైమండ్ లాగా వెలిగిపోవడానికి మనకు జీవితాలు వెలగాలి అనేటువంటి భావనతో శుక్రవారం నాడు అమ్మవారిని పూజిస్తే మన జీవితం కూడా డైమండ్ లాగా వెలుగుతుంది అని ఒక మాట అందరికీ అర్థమయ్యేటువంటి భాషలో చెప్పాలనే దానికి చెప్తున్నాను అందుకని రెండు చాలా ప్రాధాన్యత కలిగినటువంటి వారాలు వీటిని ఎవరి శక్తి అనుసారం వాళ్ళు పూజలు చేసుకొని పుష్పం పత్రం ఫలం తోయం ఎవరికి చేతనైనంతే వాళ్ళు అందరూ ఏదో ఇందు ఇవే పెట్టుకోవాలి అవి పెట్టుకోవాలి అని కాదు ఎవరి చేతనైనంత ఇదిగా పూర్వం అన్ని కూడా మట్టి ఇళ్ళు ఉండేటివి శుభ్రముగా ఆవు పేడతో అలుక్కొని ముగ్గులవి పెట్టుకునేసి ముగ్గు పిండితో అలంకారప్రాయంగా కట్టుకునేవాళ్ళు దాంట్లో ఏముంటుంది ఆవు పేడతో అలుక్కుంటే ఎంత పచ్చదనము పవిత్రముగా ఉంటుంది ఒక్కటి మాత్రం చెప్పగలను ప్రతి స్త్రీమూర్తి కూడా ఈ శ్రావణ మాసము ఏమీ అవమానము అని అనుకోకుండా అవమానం అనుకుంటారని నేను అన్నాను ఎందుకు ఆ మాట్లాడుతున్నాను అంటే ఇప్పుడు ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు వాళ్ళు ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఉన్నారు కదా తల్లి వెళ్తుంటారు కదా అలా వెళ్ళినా చేసినా నేను చెప్తున్నాను శ్రావణ మాసము మామూలుగా ఈ మంగళవారం శుక్రవారం అనేటప్పటికీ కాళ్లకు పసపు పట్టించుకోవటము ఇలా దవడలకు గనక పసపు పట్టించుకున్నారు అంటే పరమ పుణ్యప్రదం తల్లి సాక్షాత్తు అమ్మవార్లు ఇక్కడ తిరుగుతున్నారు అనేటువంటి భావన కలుగుతుంది ఇది చేసుకోండి అని నా యొక్క చిన్న సలహా తల్లి ఎందుకంటే పాటిస్తే వాళ్ళకే మంచిది అని తెలియజేస్తాం తల్లి అంతకంటే వేరే ఏం లేదు సంతోషం గురువు గారు మీలాంటి పెద్దవాళ్ళు చెప్తే మాకు చాలా సంతోషంగానే ఉంటుంది మీరు అన్నట్టుగా ఆచరించాలనుకునే వాళ్ళు ఆచరిస్తారు వద్దనుకునే వాళ్ళు వదిలేస్తారు ఏ స్త్రీమూర్తి అయినా పాదాలకు పసుపు పట్టించుకోవడంలో ఏమిటి అంటే శుభప్రదమం ఓకే ఒక స్త్రీమూర్తికి ఉన్నంతటి విలువ ఇప్పుడు పురుషుడి యొక్క గొప్పతనం ఎప్పుడు తెలుస్తుంది అంటే స్త్రీని చూసినప్పుడు తెలుస్తుంది ఆమెకు చూడండి అంటే మనము వేరే విధంగా అనుకోనక్కర్లేదు అమ్మవారి ఫోటోలు చూసినా కూడా చాలా నగలు పెట్టుకొని ఉంటుంది అసలు అమ్మవారికి కూడా నగలు అవసరమా నిజానికి అనుకుంటే అంటే అమ్మవారికే నగలు అవసరమైతే మామూలు స్త్రీలు కూడా అనుకుంటారు కదా తల్లి అవును ఎందుకు ఆ పచ్చదనము అంటే ఎప్పుడొస్తుంది బంగారము మన ఒంటి మీదకి ఎప్పుడొస్తుంది అంటే మనము పసపులో మరి ఏముంది లక్ష్మీత్వం కదా తల్లి పసపుతో తయారైనటువంటి కుంకుమ కదా నుదుట పెట్టుకుంటున్నాం పసపు చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అది నేను చెప్తున్నాను కదా పాదాలకు పట్టించుకొని ఏమి తప్పు కాదు కదమ్మా ఆడవాళ్ళు పాదాలకు పసుపు పట్టించుకోవడం అవుతుంది ఏ ఉద్యోగానికైనా పోవచ్చు అక్కడ ఆమెను ఎట్లా చూస్తారంటే అమ్మవారి లాగా చూస్తారు మీరు డ్రెస్ ఏమన్నా వేసుకోండి నేను దాని జోలికి నేను వెళ్ళలేదు పాదాలకు పసం పట్టించుకొని ఇలా దౌడలకు పసం పట్టించుకున్నంత మాత్రాన తప్పి ఉంది అందులో అలా చేసి చూడండి ఈ నెల అంతా మీకు శుభాలు జరుగుతాయని నా ఖచ్చితంగా నా ప్రగాఢమైనటువంటి నమ్మకం తల్లి అందుకు అంతే సంతోషం గురుగారు చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు